ఏపీలో గంజాయిపై ఉక్కుపాదం మోపామని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు.
ఏపీలో గంజాయిపై ఉక్కుపాదం మోపమని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. కూటమి ప్రభుత్వం పోలీసు మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి పెట్టిందని వ్యాఖ్యానించారు. సమాజంలో గుడి, బడితో పాటు పోలీస్ స్టేషన్ ముఖ్యమని అన్నారు. ఆరిలోవ పోలీస్ స్టేషన్పై అందరికీ జాలి ఉండేదని, ఆరిలోవ పోలీస్ స్టేషన్ తుఫాన్ షెల్టర్లో భవనంలో ఉండేదని చెప్పారు. విశాఖపట్నంలోని నగర పోలీస్ కమిషనరేట్ ప్రాంగణంలో రోడ్డు ప్రమాద బాధితుల సహాయక కేంద్రాన్ని ఇవాళ హోంమంత్రి వంగలపూడి అనిత, డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా హోంమంత్రి అనిత మాట్లాడుతూ 2018లో పోలీస్ స్టేషన్కు శంకుస్థాపన జరిగిన వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ప్రారంభోత్సవానికి నోచుకోలేదని చెప్పారు. ఆరిలోవ పోలీస్ స్టేషన్కు ఫర్నిచర్ ఇచ్చిన డివిఎస్ ల్యాబొరేటరీస్కి హోంమంత్రి వంగలపూడి అనిత ధన్యవాదాలు తెలిపారు.
చిన్న రివ్యూని కూడా పెట్టుకోలే. ఈరోజు మేము వచ్చిన దగ్గర నుంచి కూడా గాంజా మీద దృష్టి పెట్టుకొని దాని మీద ఎట్టి పరిస్థితుల్లోని కూడా దాన్ని అణగదొక్కాలని ఈగల్ ఫామ్ చేసుకొని దానికి సెపరేట్ వింగ్ని ఇచ్చారు. ఈరోజు సెపరేట్ వింగ్ ఇచ్చారు. సెపరేట్ వింగ్ ఇచ్చి మెయిన్ మనకి ఆఫీస్ విజయవాడలో ఉన్నా కూడా సబ్ ఆఫీస్ ఇక్కడ విశాఖపట్నంలో పెట్టి ఇక్కడ నుంచి ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి ఆల్రెడీ ప్రతి జిల్లాలోని కూడా ఎస్పీస్ అందరూ కూడా దిగిపోయారు, రంగంలోకి దిగారు. అవేర్నెస్ క్యాంప్స్ నిన్ననే మనకి పేరెంట్ టీచర్ మీటింగ్లో కూడా ఒక డ్రగ్స్ వద్దు బ్రో అని ఒక పోస్టర్స్ని కూడా రిలీజ్ చేశాం. మీరు అన్నట్టు ఏదైతే ట్రాన్స్పోర్టేషన్ ఉందో ట్రాన్స్పోర్టేషన్ బ్రేక్ చేయడానికి ఒకటి, అట్ the same time ఎక్కడైతే కల్టివేషన్ జరుగుతుందో కల్టివేషన్ ప్లేసెస్ని ఐడెంటిఫై చేయడానికి డ్రోన్స్ని ఉపయోగించే పరిస్థితి ఉంది. డ్రోన్స్ని కూడా పంపించుకొని ఐడెంటిఫికేషన్ చేసుకొని అక్కడికి మళ్ళీ మా డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి అదంతా కూడా డిస్ట్రాయ్ చేయడానికి ఒక ప్రణాళికబద్ధంగా వెళ్తున్నాం. మీ సహకారం కూడా మాకు కంపల్సరీ కావాలి. మీడియా సహకారం కూడా ఇవ్వండి.
సార్, madam, CP గారి విషయంలో అయితే మట్టుకి నిజంగా వైజాగ్ నగరంలో అరికట్టిందంటే డ్రగ్స్ విషయంలో అది entire credits goes to our CP.
Madam madam
Thank you, thank you so much.
నిజంగా నిజంగా CP గారు not only గంజాయి, మిగతా విషయంలో కూడా మిగతా అన్ని సిపిలు కూడా, అందరు సిపిలు కూడా అలా ఉంటే మనం రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుంది.
Sure sure. ఏముంది అంటే మేము అంటాం కదా, మా పని మేము చేసుకుంటున్నాం, అది వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు ఇక్కడ.
మేడం, జనవరి నుంచి జనంలోకి జగన్ అని, జనవరి నుంచి జనంలోకి జగన్ అని చెప్పేసి.
అప్పుడు పరదాలు కట్టడానికి ఎవడు ఉండడు ఆ సమయం, అది మీరు గుర్తుంచుకోమనండి.
మేడం, లాస్ట్ టీడీపీ గవర్నమెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఆరోగ్యశ్రీ నుంచి 10 lakhs above package వచ్చేది. వైసీపీ గవర్నమెంట్లో 1 ల్యాక్కి తగ్గించేశారు. సో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు దాన్ని.
లేదమ్మా, ఇందాకే దాని గురించి కూడా గౌరవ డీజీపీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆరోగ్య భద్రత ఆల్రెడీ వాళ్ళకు ఉంది. ఆరోగ్య భద్రతని ఎలా ఎన్హాన్స్ చేయాలి అన్న విషయం మీద కూడా మేము మాట్లాడుకొని వాళ్ళకి 2 లక్షల రూపాయలు ఏదైతే ఉందో ఆ 2 లక్షల రూపాయలకి ఇంకొంచెం పెరిగితే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ పోలీస్ వెల్ఫేర్ గురించి కూడా ప్రత్యేకంగా మేము చేస్తున్నాం. మీరు మొన్ననే అబ్జర్వ్ చేస్తే ఒక జీవో కూడా ఇచ్చాం. ఎవరైనా పోలీస్ చనిపోతే మనం ఖర్చులకని 25,000 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు అది ఈరోజు 1,00,000 రూపాయలు ఇస్తున్నాం. ఈరోజు మొన్ననే జీవో కూడా రిలీజ్ అయింది. ప్రతి ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చనిపోతే ఇమీడియట్గా ఫ్యామిలీకి సమాధి ఖర్చులకి 1,00,000 రూపాయలు ఇచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటున్నాం.
తరలింపుకు సంబంధించి, పీడిఎస్ రైస్ తరలింపుకు సంబంధించి కొంతమంది ఆఫీసర్స్ పాత్ర ఉంది అని మొన్న మంత్రి నాదెండ్ల మనోహర్ ఆ డేటా అంతా సిఐడికి అప్పచెప్తారు. ఏదైనా ఉందా మేడం? దాని వైజ్గా వచ్చిందా?
విషయం ఏంటంటే ఇప్పుడు సిఐడికి అప్పచెప్పాము, సిఐడి నివేదిక ఇవ్వాలి. అందులో ఆఫీసర్స్ ఇన్వాల్వ్ అయ్యారా లేకపోతే ఈ బ్యాచ్ వైసీపీ బ్యాచ్ ఇన్వాల్వ్ అయ్యిందా, అవన్నీ కూడా మీకు తేటతెల్లంగా సిఐడి ఆఫీసర్స్ కూడా ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు. అంతవరకు కొంచెం వెయిట్ చేయండి. Thank you. ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. వెరీ హ్యాపీ. ఈరోజు మన డీజీపీ గారు, అదేవిధంగా డిఐజీ గారు, సిపి గారు అందరి ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇనిషియేషన్ తీసుకొని ఆర్లోవా పోలీస్ స్టేషన్ ఎప్పటి నుంచో కూడా పెండింగ్లో ఉన్న ఇష్యూ మీ అందరికీ తెలుసు. 2018లో అప్పుడు చినరాజప్ప గారు హోమ్ మినిస్టర్గా ఉండేటప్పుడు ఏదైతే శంకుస్థాపన జరిగిందో అదే యాస్టీస్ మళ్ళీ ఈరోజు మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈరోజు మా అందరి చేతుల మీదుగా ఈరోజు ఓపెన్ జరగడం అనేది ఒక అదృష్టం కింద భావించాలి. అదేవిధంగా మనందరికీ తెలుసు, ఈరోజు మన సిపి గారు కూడా ప్రత్యేకంగా ఈ road traffic accident victims assurance cell అని చెప్పి, అసిస్టెన్సీ సెల్ అని చెప్పి ఒక సెల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు చూస్తే యాక్సిడెంట్స్ చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఇటువంటి యాక్సిడెంట్స్ పెరిగిపోయిన తర్వాత యాక్సిడెంట్ అయిన వాళ్ళకి ఇన్సూరెన్స్లు వచ్చే పరిస్థితి కూడా చాలా తక్కువగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళకి ఓన్ సర్టిఫికేట్స్ ఇవ్వటం కానీ, ఆ డాక్టర్ దగ్గర నుంచి సర్టిఫికేట్స్ రావటం కానీ లేట్ అవ్వటం, అదేవిధంగా వాళ్ళు కోర్టుల చుట్టూ తిరిగే పరిస్థితి, వాళ్ళకి ఎలాగ ఇన్సూరెన్స్ అమౌంట్ తీసుకొచ్చుకోవాలో కూడా తెలియక చనిపోయిన తర్వాత చాలా రోజుల వరకు కూడా ఇన్సూరెన్స్ డబ్బులు కూడా రాక చాలామంది ఇబ్బందులు పడి వాటిని వదిలేసుకునే సందర్భాలు కూడా మనం చాలా చాలా చూసాం. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇన్సూరెన్స్ల పరిస్థితి చూసుకుంటే చాలా తక్కువ మందికి ఇన్సూరెన్స్లు వచ్చినాయి. నాకు ఇందాక మన సిపి గారు కూడా ఒక లిస్ట్ నాకు లిస్ట్ అవుట్ చేసి ఇచ్చారు. ఓవరాల్గా చూడాలంటే దగ్గర దగ్గర మనకి ఒక యావరేజ్ను ఒక 500 కేసెస్ నమోదైనాయి అనుకోండి.